హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Jayati కోళ్ళ ఫామ్ అండి. మీకోసం top quality high range quality 10 పిల్లల బ్యాచ్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియో చివరి దాకా చూస్తేనే వీడియో అనేది ఎలా క్లారిటీ ఉందనేది అర్థమవుతుంది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. సగం సగం వీడియో అయితే చూడొద్దండి, దయచేసి గమనించండి. 2 టాప్ క్వాలిటీ 10 పిల్లల బ్యాచ్ అండి. ఫుల్ రిచ్ వాటం, అస్సలు వాటాలకైతే 100కి 200% గ్యారంటీతో ఫుల్ రిచ్ వాటం 10 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. చాలా కాల్స్ వచ్చినాయండి, పిల్లలు కావాలా పిల్లలు కావాలని. వాళ్ళ కోరిక మేరకు మామూలు క్వాలిటీ చిత్తకోట అన్నమాట క్వాలిటీ అలా ఉంటే పిల్లలు వచ్చేసి గీరువాలు ఉన్నాయి, రసంగులు ఉన్నాయి, సీతువాలు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, అస్సలు మల్టీ కలర్స్ 10 పిల్లల బ్యాచ్ ఎరగొడతాయండి. వీటి వయసు వచ్చేసి ఒక 70-75 రోజులు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1550 రూపాయలండి. ఈ 10 పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు ఒక పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. 10 + 1 11 పిల్లలు వస్తాయండి. 10 పిల్లలు తీసుకున్న వాళ్ళకి ఒక పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాసిబిలిటీ ఏరియాకు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదనమండి. అస్సలు full rich water, full double body వచ్చే పిల్లలండి, అస్సలు మిస్ అవుద్దు. పిల్లలు అయితే అలా ఉంటాయి, సన్నటి ముఖాలు వేసుకొని అంతంత బారు వెన్ను బారు గల పిల్లలండి, సూపర్గా ఉంటాయండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన వాట్సాప్ గ్రూప్ లింకును మన కామెంట్ బాక్స్లో ఇస్తున్నానండి. దయచేసి మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.